Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనములో నుండి ధ్యానించుకుందాము. యెహోవానైన నేను మార్పులేని వాడను. యెహోవా యేసు క్రీస్తు రక్షకుడు, అభిషిక్తుడైనటువంటి ఈయనకు ఎన్నో పేర్లు కలవు. ఈయన మార్పు లేనివాడు. మనుష్యులు మార్పును కోరుకుంటారు. ఏ విధమైన మార్పు? మోసకరమైన మార్పు. మోసము చేద్దాము, అక్రమముగా సంపాదిద్దాము, వేరే వారిని దూషిద్దాము అనేటువంటి అక్రమము కలిగి ఉంటారు. కానీ ప్రభు అయిన క్రీస్తు వారు పరలోక రాజ్యమునిచ్చే దేవుడు, మార్పులేని దేవుడు, మనకందరికీ రాజయ్యున్న దేవుడు, ప్రభు అయిన దేవుడు. ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను. మీరు వెదకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత నా ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆలయము అనగా మన దేహములే. మన దేహములోని ప్రతి కల్మషమును దూరపరుచుకుని దేవుని కొరకు మనము సిద్ధపడినట్లయితే మనము దేవునితో కూడా పరలోక రాజ్యములో ఉంటాము. మన దేహమును ఆయన ఆలయముగా చేసుకోవాలి. కాబట్టి నేను త్వరగా వస్తూ ఉన్నాను, మీరు సిద్ధపడి ఉండుడి. మీ దేహములనే దేవాలయములను సిద్ధపరుచుకొనుడి, దానిలో నేను నివాసము చేస్తానని సైన్యములకధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. ప్రభు అయిన క్రీస్తు వారు మన కొరకు వస్తూ ఉన్నారు. ఆయన వచ్చు దినము ఎవరు సహింపగలరు? ఆయన కనబడగా ఎవడు ఓర్వగలడు? ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలి వాని సబ్బు వంటి వాడు. కంసాలి అగ్ని వంటి వాడి వలె మన పాపములన్నిటినీ కాల్చివేయువాడు, చాకలి వాని వలె సబ్బు వంటి వాడుగా ఉండి మన పాపములన్నిటినీ కడిగివేయువాడు. వెండిని శోధించునట్లు శోధించి నిర్మలము చేయునట్లు మన పాపములు, దోషములు, అతిక్రమములన్నీ కూడా తుడిచివేయుటకు కూర్చుండి ఉన్నాడు. కాబట్టి మనలను పరిశుద్ధులుగా చేయుటకును పరలోక రాజ్యములో చేర్చుటకును కంసాలి అగ్ని వంటి వానిగా, చాకలి సబ్బు వంటి వానిగా మనలను శోధించి పరిశోధించి పరిశుద్ధులుగా చేసే దేవునిగా ఉన్నాడు.
ప్రభు అయిన క్రీస్తు వారు తీర్పు తీర్చుటకై నేను మీ యొద్దకు వచ్చుచున్నాను అని ఉన్నాడు. చిల్లంగివారు, మాంత్రికులు, వ్యభిచారుల మీదను, ప్రమాణమును చేసి దానిని నెరవేర్చని వారి మీదను, దేవునికి భయపడక కూలీ విషయమై కూలీ వారికి, విధవరాండ్రను, తల్లిదండ్రి లేని వారిని బాధించిన వారిని, పరదేశులకు అన్యాయము చేయు వారిని శిక్షించే దేవునిగా ఉన్నాడు. కాబట్టి ఆయన తీర్పులో మనము ఉండకుండా ఉండాలంటే మనము మాంత్రికులము, విగ్రహారాధన చేయకుండా మాంత్రికులము కాకూడదు, విగ్రహారాధులు కాకూడదు, వ్యభిచారము చేయకూడదు. కూలీ విషయమై మనకు కూలి చేసిన వారికి తగిన కూలి ఇవ్వాలి. విధవరాండ్రను మనము సన్మానించాలి. తల్లిదండ్రులు లేని వారికి మనము న్యాయము చేసే విధముగా ఉండాలి. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు వారి ఈ విధంగా సెలవిచ్చుచున్నారు, యెహోవానైన నేను మార్పు లేని వాడును, త్వరగా వస్తున్నాను, మీ దేహం అనే దేవాలయంలో నేను నివసిస్తానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి నెరవేర్చి ఉన్నారు. ఆమెన్. Praise Lord. Word of God, Micah chapter 3. For I Jehovah change not. Behold, I send my messenger, and he shall prepare the way before me. And the Lord whom ye seek will suddenly come to his temple, and the angel of the covenant whom ye delight in, behold, he cometh, saith Jehovah of hosts. But who shall endure the day of his coming, and who shall stand when he appeareth? For he will be like a refiner's fire, and like fuller's lye, and he shall sit as refiner and purifier of silver. Praise the Lord. And I will come near to you to judgment, and I will be a swift witness against thee, Soakers, and against the adulterers, and against the false swearers, and against those that oppress the hired servant in his wages, the widow and the fatherless, and that widow, the widow and the fatherless, and that turn aside the stranger from his right, and fear not me, said Jehovah of hosts. For I Jehovah change not. Praise the Lord.